ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు. సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ లోకపు జీవితములో మన ప్రతి ఒక్కరికి దేవుడు ఒక స్థానమును నియమించి ఉన్నాడు. ఆ స్థానం యొక్క విలువను గ్రహించవలసినది మన బాధ్యత. ఇశ్రాయేలీల యొక్క పన్నెండు గోత్రములలో మిక్కిలి అల్పమైన గోత్రము ఏమిటి అంటే అది బెన్యామీను గోత్రము. ఇశ్రాయేలీల జనమును పరిపాలించే మొదటి రాజును దేవుడు ఈ గోత్రము నుండే ఏర్పరచుకొని ఆయనను అభిషేకించి ఆయనకు రాజు ఘనతను ఇచ్చాడు. ప్రారంభములో తన్ను తాను తగ్గించుకున్న సౌలు దినములు గడుస్తున్న కొలది అతని యొక్క హృదయము గర్వముతో నిండిపోయినది. ఫలితం, దేవుడిచ్చిన స్థానాన్ని కోల్పోయాడు. అల్పమైన వాడిగా ఉన్న సౌలుకు దేవుడు చూపించిన కృపను పోగొట్టుకున్నాడు. తర్వాత ఆ స్థానమును పొందుకున్నటకు ఎటువంటి శ్రమలు అనుభవించినను అది దొరకలేదు. ఆ స్థానమునకు దావీదు ఏర్పరచబడ్డాడు. ప్రియులారా, రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పన్నెండు వరకు భారతదేశపు క్రికెట్ జట్టులో స్పీడ్ బౌలర్గా ఉండిన ఆటగాడు శ్రీశాంత్. ఈయన బాలు వేసే నైపుణ్యత వలన భారతదేశ జట్టు యొక్క బలము అని చెప్పవచ్చు. కానీ రెండు వేల పన్నెండవ సంవత్సరంలో జరిగిన ఐపీఎల్ క్రికెట్ ఆటలో మ్యాచ్ ఫిక్సింగ్ అనే దానిలో పాల్గొన్నాడు అని ఈయన మీద నేరము మోపబడినది. ఆ నేరము నిరూపించబడిన వెంటనే ఈయన జీవితంలో క్రికెట్ ఆడకూడదు అనే శిక్ష విధించింది. అప్పటి నుండి ఇప్పటి వరకు సమయము దొరికినప్పుడల్లా క్రికెట్ టీవీ షోలో మరియు ఇంకా కొన్ని సినిమాల్లో నటించుట, రాజకీయాల్లో పాల్గొనుట అనే వాటి కొరకు తిరుగుతూ ఉన్నాడు. ప్రియులారా, భారతదేశపు స్టార్ ఆటగాడుగా ఉండవలసిన ఆయన తన స్థానమును విడిచి తిరుగులాడుచున్నాడు. ఈయన మనకు ఒక హెచ్చరిక పాఠాన్ని నేర్పిస్తున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే యాజకుడిగా ఉన్న ఏలీ స్థానమును కోల్పోతున్న దానిని చూస్తున్నాం. అనుభవము గల యాజకుడిగా ఉండినప్పటికీ తన పిల్లలను క్రమములో నడిపించలేకపోయాడు.
ఆత్మీయ అనుభవం లేదు. దేవుని యొక్క స్వరాన్ని, చిత్తాన్ని గ్రహించలేకపోయాడు. ఏదో దేవుని ఆలయములో యాజకుడిగా పేరుకు మాత్రము ఉండిన పరిస్థితి. అప్పుడు దేవుని దాసుడు ఒకరు వచ్చి ఏలీని హెచ్చరిస్తున్నారు. ఏలీ యొక్క స్థితి ముగింపునకు వచ్చినది. దేవుడు ఏలీని త్రోసివేయాలని నిర్ణయించుకున్నాడు. అది ఎంత దుఃఖకరమైన విషయం. మరి ఒక యాజకుణ్ణి దేవుడు ఏర్పరచుటకు చిత్తగించాడు. పై చెప్పబడిన సంఘటనను కొద్దిగా ఆలోచించి చూడండి. గూడు విడిచి తిరుగుతున్న ఒక పక్షి వంటి పరిస్థితి. ఇలాగుననే పరిశుద్ధ గ్రంథములో ఉన్న రాణి అయిన వస్తి కూడా అవిధేయత వలన తన స్థానాన్ని కోల్పోయింది. ఆమె ఆమె యొక్క స్థానము ఎస్తేరునకు ఇవ్వబడినది. పై చెప్పబడిన వీళ్ళిద్దరూ కూడా తమకు దేవుడిచ్చిన స్థానము కోల్పోవడానికి గల కారణం అవిధేయత. ప్రియులారా, సాధారణముగా అవిధేయత వెనుక ఉండి పనిచేస్తున్న కార్యము గర్వమే. ఈ రాత్రి దేవుడు మనకు ఎలాంటి స్థానమును ఇచ్చి ఉన్నాడో దాంట్లో మనము ఎలాంటి తలంపులతో జీవిస్తున్నాము అని ఆలోచన చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మనలను పెట్టిన స్థానములో ఆయన చిత్తాన్ని నెరవేర్చుతున్నామా లేక మన ఇష్టానుసారముగా ప్రవర్తిస్తున్నామా అనే దానిని ఈ రాత్రి ఆలోచించి చూడండి. దేవుడు మనలను పెట్టిన స్థానములో ఉన్న మేలును గ్రహించకుండా జీవించిన ఎడల ఆ స్థానమునకు మరి ఒకరిని తీసుకువచ్చుటకు దేవుడు సిద్ధముగా ఉంటాడు. దేవుడు ఇచ్చే బాధ్యతను, స్థానమును గ్రహించి తగ్గింపుతో దేవుని మాటకు లోబడి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ జీవించాలని దేవుడు మనలందరినీ కోరుకొనుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన సత్యాన్ని మనము గ్రహించుకోవాలి. గూడు విడిచి తిరుగులాడుతున్న పక్షికి సంరక్షణ లేదు. అలాగే తన స్థానమును విడిచి తిరుగుతున్న మనిషి కూడా ఉన్నారు. మీరు పనిని కానీ, వ్యాపారము కానీ, లేక వ్యాపారం చేస్తున్న స్థలములో కానీ మీ స్థానములో నుండి మిమ్మల్ని త్రోసివేయుటకు లంచము, పాపము, అసంతృప్తి అనేవి మీతో పోరాడుతూ ఉండవచ్చు. జాగ్రత్తగా ఉండండి, మీ స్థానాన్ని విడిచిపెట్టకండి. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలను చెల్లించినాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ కృపగల రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేసినాం. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు మాతో సూటిగా మాట్లాడిన విధానానికే మీకే కృతజ్ఞతలను తెలియజేస్తూ మాకప్పజెప్పిన బాధ్యతను సక్రమముగా నిర్వర్తించుటకు మీ కృపను మాకు తోడుగా ఉంచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఎటు సూటిగా చూడలేక, స్థిరమైన మార్గము ఎంచుకోలేక ఎన్నోసార్లు దారి తప్పిపోతున్నాం. అయ్యా, మమ్మల్ని రాత్రి బలపరచండి, విశ్వాసములో స్థిరపరచండి. తండ్రి, నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూసేవారు ఎందరో, సువార్త మొదలుపెట్టి సగములో ఆపివేసేవారు ఎందరో. వారికున్న బలహీనతలు, భయాలు, ఇబ్బందులను తొలగించి సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవ, మా విశ్వాస ప్రయాణములో మాకెదురయ్యే ఆకర్షణలు, ప్రలోభాల వైపు కనీసము చూడకుండా పరలోక సంబంధమైన వాటిపైనే మా మనస్సును ఉంచి మెలకువగా ఉండి ప్రార్థిస్తూ, శోధనలను జయిస్తూ, పొరుగువారిని ప్రేమిస్తూ, మీ సేవలో శ్రమిస్తూ సాగిపోయే భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి, వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఆదుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానముతో నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని నైనా అయ్యా మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ మీరే దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.